ఓం గణేశాయ నమః, శ్రీ దుర్గాయ నమః, జై సంతోషి మాత. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశి వారికి రాబోయే రోజుల్లో లక్ష్మీదేవి అనుగ్రహం ఎలా ఉంటుందో, కోటీశ్వరులుగా ఎలా మారబోతున్నారో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చివరలో ఒక అద్భుతమైన టిప్ కూడా చెప్తాను. మీ అదృష్టాన్ని ఎలా ఆకర్షించుకోవాలో తెలుసుకోండి. ఈ వీడియో మీకు రాబోయే రోజుల్లో చాలా ఉపయోగపడుతుంది. ముందుగా మన వృషభ రాశి వారి స్వభావం ఎలా ఉంటుందో చూద్దాం. వీరు పట్టుదలతో ముందుకు సాగేవారు. ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేసే వరకు వీరు వెనకడుగు వెయ్యరు. ఈ గుణం వల్లే ఇప్పుడు లక్ష్మీదేవి వీరిపై కరుణ చూపబోతుంది. మీరు మీ డెడికేషన్ని మరింత పెంచితే సంపద మీ వెంట పరుగులు తీస్తుంది. ఈ వచ్చే సంవత్సరం వృషభ రాశి వారికి అదృష్టాన్ని తెచ్చిపెట్టడంలో ఎటువంటి సందేహం లేదు. రాహుకేతు మార్పులు, గురుగ్రహ బలం, శుక్రగ్రహ బలం అనుకూలంగా ఉన్నాయి. ఏ చిన్న ప్రయత్నం చేసినా అతిపెద్ద విజయంగా మారే సమయం ఇదే. ముఖ్యంగా ఫిబ్రవరి నుండి జూలై వరకు మీరు కొత్త ఆర్థిక అవకాశాలను పొందగలుగుతారు. మీరు కోటీశ్వరులుగా ఎదిగే సమయం చాలా దగ్గరలోనే ఉంది. మీరే చూడండి, మీ ఇంట్లో ఇటీవల గమనించినట్లయితే మీకు ఎక్కువగా చిలకలు కనిపించడం జరుగుతుంది. మీరు ఎక్కువగా దేవాలయాలను సందర్శించడం చేస్తూ ఉంటారు. పసుపు రంగు పూలు ఎక్కువగా కనిపించడమే లక్ష్మీదేవి మీ పక్కనే ఉన్నదనే సంకేతం. ఇలాంటి సంకేతాలు మీరు కోటీశ్వరులుగా అయ్యేందుకు నాంది అని గుర్తించడం చాలా ముఖ్యం. అదృష్టం అంటే ఎవరికైనా తలుపు తట్టదు. కానీ ఈ వృషభ రాశి వారికి మాత్రం అది డైరెక్ట్గా వచ్చేలా ఉంది. కొత్త వ్యాపార ఆలోచనలు, ఇన్వెస్ట్మెంట్స్ చేయడం వంటివి ఎక్కువ చేస్తారు. అలాగే ప్రమోషన్లు ఖచ్చితంగా మీ జీవితంలోకి అడుగు పెట్టనున్నాయి. మీరు ఒక్కసారి కష్టపడి ఆలోచన చేస్తే చాలు, ఆ ఫలితాలు మీ చుట్టూ కోట్ల రూపంలో చేరబోతాయి.
ఇప్పుడు అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీరు రోజువారీ దినచర్యలో ఈ చిన్న మార్పులు చేస్తే లక్ష్మీదేవి మరింతగా ప్రత్యక్షం అవుతుంది. ఎక్కువగా ఆర్థికపరమైన అంశాలలో విజయం మీ వైపు ఉంటుంది. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి పసుపు పువ్వులతో పూజ చెయ్యండి. మీ ఇంట్లో పసుపు దీపం వెలిగించండి. శుక్రవారం రోజున దానం చేయడం మరువకండి. అది మీ అదృష్టానికి తలుపు తట్టబోతుంది. ఇక్కడ మీరు ప్రత్యేకంగా ఇంకో విషయం గమనించాలి. అదృష్టం మీకు లభించడం ఒక విషయం అయితే, కానీ దానిని నిలబెట్టుకోవడం మరో విషయం. ముఖ్యంగా ఫైనాన్స్ విషయంలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం చాలా ముఖ్యం. అలాగే అనవసర ఖర్చులు తగ్గించుకోవడం మీరు చేయవలసిన ముఖ్యమైన పని. మీ మీద నమ్మకంతో వచ్చిన అవకాశాలను నిలబెట్టుకోవడం చాలా అవసరం. ఈ సూచనలు వృషభ రాశి వారు పాటించడం ద్వారా రాబోయే రోజుల్లో కోటీశ్వరులు అవ్వడానికి అవకాశం ఉంది. మీ అదృష్టం మీ చేతుల్లోనే ఉంటుంది. దానిని మంచిగా ఉపయోగించుకోగలిగితే మీకు జీవితంలో తిరిగి ఉండదు. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ నుండి నేను కోరుకునేది ఇదే. రేపు మరొక రాశి గురించి చెప్పడానికి మీ ముందుంటాను. Until then, stay blessed.